హలో హాయ్ గైస్, అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మనము స్పెషల్ వీడియో అయితే తీయబోతున్నాం. అంటే ఇప్పుడు మనము రివ్యూ ప్రతి ప్రోడక్ట్కి రివ్యూ చెప్తూ ఉంటాం కదా, ఈరోజు అలా లేకుండా ఈరోజు మనము స్పెషల్ వీడియో అయితే తీయబోతున్నామంట. అదేమంటే ఈరోజు మనమైతే కొంచెం పంట అయితే వేసామన్నమాట. పంటకి ఈరోజు మనము వాటర్ పట్టేసి మొత్తానికి అయితే పట్టేసి వెళ్ళిపోవాలి ఇంటికి. ఇంకా అంటే ఫోర్ టైప్స్ విధాలుగా అయితే పెట్టామన్నమాట. అంటే ఒకటి వచ్చి ముడ్డింకాయలు, ఇంకోటి బీరకాయలు, అలా కొంచెం టైప్స్ అనమాట. ఎర్రగడ్డలు, ఇలా వేరియేషన్ వేరియేషన్ అయితే పంట పెట్టామన్నమాట. చూడండి గైస్, మరి అయితే మనమైతే బోర్ కాడికి అయితే వచ్చేసినాం. ఇంకా మోటార్ అయితే వదులుదాం. బోరే బోర్ చూసారు ఇక్కడ ఉంది బోర్, ఇదే మా పెద్దమ్మది అనమాట. ఇప్పుడైతే మనము మోటార్ ఇడిచేసి ఫాస్ట్ అక్కడికైతే వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఇక్కడ సింగిల్ సైడ్ మన గేట్ వాల్ అవుతుంది అనమాట. కాబట్టి మనకు వాటర్ అనేటివి ఫోర్స్కి వస్తే పైపులు గుద్దేస్తాయి కాబట్టి మనం వెంటనే వెళ్ళి అక్కడ గేట్ వాల్ అయితే ఆన్ చేసుకోవాలన్నమాట. Let's go, motor అయితే వదిలేద్దాం. ఇంకా మోటార్ ఎప్పుడైనా కానీ మనం ఇట్లా కట్టితో అయితే వదలాలన్నమాట. ఇట్లా కట్టితో వదిలితే మనకి అంటే షార్ట్ సర్క్యూట్ కాకుండా ఉంటుంది అనమాట. మోటార్ అయితే వదలం. వాటర్ అయితే ఇంకొంచెంసేపులో వచ్చేస్తే వచ్చేస్తే మనం ఫాస్ట్గా అయితే వెళ్ళిపోవాలి. ఇంకా let's go పోదాం. మొత్తం అంతా గెనాలి, మొత్తం అంతా దున్నేసినారు, ఏం అర్థం కావట్లా. నడిచేదాన్ని కూడా చాలా ఇబ్బంది అయితే అవుతుంది అనమాట. మీకు తెలుసా, ఇప్పుడు నేను ఇడిచిన బోర్ వచ్చి కేవలం మూడు వందల అడుగులే. మూడు వందల అడుగులోనే మనకు వాటర్ అయితే పడ్డాయి అనమాట. చాలా అదృష్టం అని చెప్పాలి. ఇంకా రిబోర్ కొడితే మంచిది అనుకోండి, బట్ వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. తొందరగా అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఏం గెనాలు ఉన్నాయి, జస్ట్ స్లిప్ స్లిప్ అయినా కూడా మనమైతే ఓ వీటికి ఆట పడిపోతాం. వాటర్ అయితే వస్తున్నాయి, ఫాస్ట్ వెళ్దాం. సింగిల్ పైప్ పెట్టేసా, కొంచెం ఆ పక్క కొంచెం ఈ పక్క తిప్పుకుంటే టూ సైడ్స్ ఈక్వల్గా ఉంటుంది, వాటర్ కొంచెం ఫోర్స్ తగ్గుతుంది అనమాట. వాటర్ అయితే వస్తున్నాయి చూడండి మరి గైస్. మరి ఇక్కడైతే చూసారా, ఇప్పుడు వాటర్ లేదు వచ్చి మొట్టికాయలు అనమాట. ఆ పక్క వచ్చి మనకి అంటే మిరప మిర్చి అనమాట. ఈ పక్క మొ మొటింకాయలు, ఆ పక్క వచ్చి మిర్చి వేసాము. ఇప్పుడు మనకి మొటింకాయలకి అయితే వాటర్ పడుతున్నాం. ఇంకా ఆ పక్క అయితే వేరే వేరే ఉన్నాయి, ఎంత వీడియోలో అయితే చెప్తా. వాటర్ ఇక్కడైతే కొంచెం ఫోర్స్ అయితే తగ్గిపోయింది అనమాట. ఆ పక్క కొంచెం మొన్న అడ్డం వేస్తే సరిపోతుంది. ఫస్ట్ ఈ పక్క తీయాలి కదా, చాలా బంకమట్టి కదా, కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇలా కొన్ని అలా కొన్ని వెళ్ళిపోతే కొంచెం ఫాస్ట్గా అనేది జరిగిపోతుంది పని. కొంచెం గేట్ వాళ్ళు తిప్పుకుందాము, వీలైతే కొంచెం బాగుంటుంది అనమాట. ఇంకా వాటర్ అనేవి చాలా ఫోర్స్కి వస్తాయి. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఈ పక్క తిప్పాము, టోటల్ అయితే తిప్పుదాం. దీన్ని కూడా వెళ్ళాలి, ఇక్కడ కూడా తీద్దాము. ఇక్కడ వెళ్తే మొత్తం అదంతా పారిపోతుంది అనమాట.
యాక్చువల్గా ఈరోజు ప్రోడక్ట్ రివ్యూ చెప్పాలి, బట్ మనము ఎందుకు తీసామంటే ఎప్పుడు ప్రోడక్ట్స్ ఇస్తే ప్రోడక్ట్ రివ్యూ చెప్తా అంటే ఏమో ఉంటుంది, కొంచెం స్పెషల్ కూడా తీయాలని ఈరోజు అయితే ప్లాన్ చేస్తాను అనమాట. కాలేజ్ వెళ్ళాలి, బట్ కాలేజ్ కూడా వెళ్ళలే. కారణం ఏమంటే మనం ఈరోజు కొంచెం అయితే పని ఉందన్నమాట ఇంటికాడ, దానివల్ల నిలిచిపోయా. ఇక్కడ కూడా చాలా వాటర్ అయితే వెళ్తున్నాయి, కొంచెం తిప్పుదాం, సరిపోతుంది ఇప్పటికైతే. కొంచెం వాటర్ అనేది ఫోర్స్ అని వస్తుంది. ఇప్పుడు చూసారా మిర్చి, ఇది మిర్చి ఇంకా ఆపకొచ్చి ఎర్రగడ్డ అనమాట. అట్ట కాల వరింటి అయితే నాటినాము. ఇంకో మంచి ప్లాన్ ప్రకారం చేసింటే చాలా బాగుండేది అనమాట. నేను డైరెక్ట్గా వీడియో తీయేస్తాను అనమాట. ఫస్ట్ నుంచి మీకు అంతా చూపించింటే చాలా బాగుండేది. ఇక్కడ వాటర్ ఫోర్స్ కూడా తగ్గిపోయింది, మేబీ ఆ పక్క ఏమన్నా అడ్డపడింది ఏమో చూడాలి. చూడండి ముందు ఎంత వస్తున్నాయి, ఇప్పుడు ఎంత వస్తున్నాయి చూడాలన్నమాట. వెళ్దాం ఏం కారణము అనేది. ఈ పక్క ఎక్కువ వెళ్ళిపోతున్నాయి వాటర్, ఈ పక్క ఎక్కువ వెళ్తున్నాయి. ఈ పక్క పారితే తీసేసేది మనం కూడా ఇంకేముంటుంది. ఇక్కడ ఇంకో కారణం కూడా అయితే వాటర్ అయితే ఫోర్స్ తగ్గిపోతుంది అనమాట మొత్తం ఇక్కడ లాస్ట్ దాకా వెళ్ళకుండా. అదేమంటే మనకి మనకి ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు అయితే అడ్డుపడ్డాయి. ఈ రాళ్ళు తీసేసినామంటే కొంచెం ఫాస్ట్గా వెళ్తాయి వెళ్తాయి అనమాట. ఆ సైడ్ అంతా అట్లా తీసినాను, అక్కడ కొంచెం సగం దాకా అయితే వెళ్ళినాయి. ఇంక ఈ పక్క ఎత్తుంది అనమాట. కొంచెం బాగా కొడితే అయిపోతుంది మన పని. గాయస్ మరి అయితే ఫైనల్గా కరెంట్ అయితే వెళ్ళిపోయింది అనమాట. మనమైతే ఒక సైడ్ అయితే పరగొట్టేస్తాం మొత్తము వాటర్ అన్నీ చూడండి. ఈ సైడ్ కనిపిస్తుంది కదా ఇక్కడంతా టోటల్ ఆ వారదానికి అంత పారగొట్టామన్నమాట. ఇప్పుడు ఈ పక్క దాన్ని మిగిలిపోయింది, ఇంకా ఆ సైడ్ కొంచెం ఉంది అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్లో ఆడ కరెంట్ కరెంట్ వస్తుంది, త్రీకి ఫోర్కి అలా కరెంట్ వస్తుంది, మళ్ళీ ఇవన్నీ పారగొట్టచ్చు. ఓకే, ఇంతటితో అయితే వీడియో ముగిస్తున్నాం. ప్లీజ్ మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి గైస్. అందరికీ బాయ్ బాయ్.